V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream media. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, హనుమంతుని విషయానికి వచ్చేసరికి హనుమత్ జయంతి మనము సంవత్సరంలో 2 సార్లు జరుపుకుంటూ ఉంటాము. అది కూడా ఎక్కువ తేడా లేకుండా 1-2 నెలల వ్యత్యాసంతో 2 సార్లు జరుపుకుంటూ ఉంటాము. హనుమత్ జయంతి విషయానికి వచ్చేసరికి, శ్రీరామనవమి విషయానికి వచ్చేసరికి మామూలుగా ఉండదు, చాలా ఆడంబరంగా చేస్తారు. మళ్ళీ ఏంటండి 2 సార్లు హనుమత్ జయంతి ఎందుకు జరుపుకుంటూ ఉంటాము?
అవును,
ఇప్పుడు రాబోయేది అసలైన జయంతినా? ఆల్రెడీ మనకు అయిపోయింది, అది అసలైన హనుమత్ జయంతినా?
మనకు hanuman jayanti అనేటువంటిది రేపు 22వ తారీఖు వచ్చేటువంటిది hanuman jayanti.
మే 22 అంటే వైశాఖ మాసం.
ఈ నెల 22 వైశాఖ మాసంలో వచ్చేటువంటిది hanuman jayanti.
ఓకే,
తెలంగాణలో మాత్రమే 2 సార్లు చేస్తారండి.
ఓన్లీ తెలంగాణ మాత్రమే.
మీరు ఈ ఆంధ్రప్రదేశ్లో వెళ్ళండి, ఎక్కడా అసలు లెక్క ఉండదు అది మాకు.
ఓకే,
hanuman jayanti ఎప్పుడైతే ఆ ఒక్క నక్షత్రంతో ఏర్పడుతుందో అది పూర్వభద్ర.
ఏ నక్షత్రం? ఓకే,
ఏ నక్షత్రంతో అయితే కనుక ఏర్పడుతుందో అది hanuman jayanti. మనం అనుకున్నప్పుడు hanuman jayanti కాదు కదండి.
అవును.
కొంతమంది దాన్ని మహావీర జయంతి అని కూడా రకరకాలుగా చేస్తూ ఉంటారు. కానీ కిందసారి కూడా నేను చూశాను, కొండగట్టులో కూడా చాలా అద్భుతంగా చేసుకుంటూ వచ్చారు. చేయటం తప్పు అని నేను అన్ను. హనుమంతుడికి విజయోత్సవంగా చేసుకోండి, జయంతి అని చేయటం దేనికి
అంటే అది విజయోత్సవం, చైత్ర మాసంలో చేసేది.
అని చేసుకోండి, అది మీరు ఎట్లయినా చేసుకోవచ్చు కాక. hanuman jayanti అని ఇప్పుడు ఎలా ఉందంటే, మనకు సంతానం కలుగుతారు కదమ్మా. వైశాఖ బహుళ పంచమి అంటే అది 18వ తారీఖు వచ్చింది అనుకుందాం. మనం ప్రతి సంవత్సరం వైశాఖ బహుళ పంచమి నాడు పుట్టినరోజు చేయట్లా, పుట్టినరోజు 18వ తారీఖు చేస్తున్నాం.
18 చేస్తాం అంతే, ఉండదు.
నక్షత్రం ఉండదుగా, ఎందుకు చేస్తున్నాం, ఎవరి కోసం చేస్తున్నాం, ఉపయోగం లేదు. అంటే మంది కోసం.
మంది కోసమా?
ఆ పుట్టినరోజుకి నలుగురినే పిలుద్దాము, ఫలానా తారీఖు ఫలానా డేటు నా కొడుకు పుట్టినరోజు, ఆ డేట్ రోజు నేను చేస్తున్నాను అని చెప్తాం. అంతేగాని ఫలానా నక్షత్రం చేయటం ఏంటి, ఎవరు చేయరు కదా అని రకరకాలుగా అనుకుంటారు.
అదే వింతగా ఉంటుంది.
కాబట్టి ఆ ఫీలింగ్ మనకు రావద్దు, అందరూ మనల్ని అనుకోవద్దు. అందరినీ గొప్పగా పిలవాలంటే ఫలానా డేటు నా కొడుకు పుట్టినరోజు అని మనం పిలుస్తూ ఉంటాం. అలా అయిపోయింది ఇది కూడా.
అవును.
ఒరిజినల్గా వైశాఖ మాసంలో వచ్చేటువంటి హనుమ జయంతి నాకు తెలిసి ఈ 38, 39 సంవత్సరాలుగా అప్పుడే వస్తుంది మారట. ఇప్పుడు ఈ hanuman jayanti రోజు నాడు హనుమాన్ చాలీసా ప్రతి ఒక్కరిని హనుమాన్ చాలీసా పారాయణ చేయమని నేనైతే వివరిస్తా. ఎందువల్లనంటే అమ్మా, 10 రోజుల క్రితం
హ్మ్.
మన భారత పాకిస్తాన్ యుద్ధం గురించి ఒక మాట చెబుతూ, ఇద్దరు స్త్రీలు
అవును. హ్మ్.
అప్పట్లో ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమదేవి లాగా వీరిద్దరూ నిలబడి మొత్తం సమగ్రంగా కాపాడుకుంటూ వచ్చారు.
అవును.
వాళ్ళ శక్తిని మొత్తం ధారపోస్తున్నారు. శక్తి ఇంకా కావాలి అని అంటే హనుమాన్ చాలీసా పారాయణ చెయ్యండి అని పిలుపునిచ్చానమ్మా.
హ్మ్.
ఒక్క పిలుపుకి 2 రోజుల్లో 28.5 లక్షల సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేశారు.
హ్మ్.
అదే 48 గంటల్లో యుద్ధ విరామం ప్రకటించారు.
హ్మ్.
అంతకన్నా కావాల్సింది ఉందమ్మా
ఎవరు చేశారు హనుమాన్ చాలీసా పారాయణం?
భక్తులు.
భక్తులు. ఓకే. అంటే ఆధారం ఉందా అలా చేసినట్టుగా?
28.5 లక్ష.
ఉందా ఆధారం?
అయ్యో చాలామంది మెసేజ్లు పెట్టారండి, మేము గ్రూప్గా పోయామండి, మేము ఇంత చేసాం, మేము ఇంత చేసాం, మేము ఇంత చేసాం, ఉదయం నుంచి సాయంత్రం వరకు మేము ఇదే పని.
ఆ!
ఆశ్చర్యపోయి అవన్నీ మెసేజ్ వచ్చి చదువుకున్నాం.
హుహుహుహు. మంచిదే కదా!
అంటే ప్రతి మనిషిలోనూ భక్తి ఉంది, దాన్ని ఏ రకంగా ప్రొజెక్ట్ చేయాలో తెలియట్లా.
హ్మ్. తెలియట్లే.
ఆ ఒకే ఒక్క పిలుపుకి 28.5 లక్షల సార్లు పారాయణ జరిగిందమ్మా.
హ్మ్.
అంతకన్నా కావాల్సింది ఏముంది అంటే ఎంతమంది ఎన్ని గాత్రాలు కలిస్తే అయిందో భగవంతుడికి తెలియాలి.
అవును. అవును.
మరి దాని ప్రభావం 24, 24, 48 గంటలలో యుద్ధ విరామం చూసాం మనం.
హ్మ్. చూసా.
కిందటి
అవును. వారం అవుతుంది.
శనివారమే మేము కాళేశ్వరంలో ఉన్నాం.
హుహు.
మా పూర్తి విధానం పూర్తి చేసుకోవడం కోసం వెళ్ళాం. అదే రోజు సాయంత్రం యుద్ధ విరామం ఇదే సమయంలో వచ్చిందని చెప్పి విన్నాం. ఎంత ఆనందపడ్డామోనండి.
యాహ్!
భాగ్యనగరానికి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయనుకున్నాం, అన్నీ పోయినని చెప్పి ఆనందపడ్డాం. అంటే అంత గొప్పది హనుమాన్ చాలీసా.
హ్మ్.
హనుమాన్ చాలీసాతో పాటుగా ఇంకొక శ్లోకం, త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాను యత్రమాస్తాయ దుఃఖ క్షయ కరోభవ అని చెప్తానమ్మా.
ఏంటండి? ఆ! ఆ! అర్థమండి? హ్మ్.
దానికి మించిన 10,000 కోట్ల రెట్లు మన్యు సూక్తం.
ఆ!
అదొక విషయం. అంటే త్వమస్మిన్ కార్యనిర్యోగే,
హ్మ్.
అనేక రకాల కార్యాలుగా మనం జీవితంలో ముందుకెళ్తూ ఉంటాం.
ఆ!
ఇది ఒక్కటి అని కాదు, అనేక రకాలుగా ముందుకెళ్తూ ఉంటాం. త్వమస్మిన్, త్వం అంటే నీవు, అస్మిన్ నేను, నీ కృతంగా కావచ్చు, పరకృతంగా కావచ్చు, ఎవరి కృతంగా కావచ్చు, నా కృతంగా కావచ్చు, ఏ క్రతువు కోసమైతే నేను ముందుకు వెళ్తున్నానో కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా, నేను హార్ట్ఫుల్గా వెళ్తున్నాను, మనస్ఫూర్తిగా వెళ్తున్నాను, ఏదో సరదాగా టైంపాస్ కోసం వెళ్ళట్లేదు.
హ్మ్.
హనుమాను ఎత్ర మాస్తాయ, ఓ ఆంజనేయ, నా శక్తి సరిపోతుందో లేదో నాకు తెలియదు, నేను వెళ్ళేటువంటి మార్గంలో నాకు ధైర్యాన్ని ఇచ్చి నాకు ఎలాంటి దుఃఖము లేకుండా నన్ను కాపాడు.
హ్మ్. ఓకే.
దుఃఖక్షయకరో భవ, దుఃఖం ఏదైనప్పటికీ కూడా క్షయమైపోవాలి.
హ్మ్.
నాకు ఆనందం మినహాయిస్తే దుఃఖం అనేటువంటి మాట నేను వినవద్దు అని ఆయన్ని తలుచుకోవటం.
ఓకే.
దానికి మించి 10,000 రెట్ల టైం ఫలితం మన్యు సూక్తం.
హ్మ్.
దీని గురించి ఒక చిన్న కథ చెప్పంటారా?
ఆ! చెప్పండి.
పర్లేదా?
పర్వాలేదు చెప్పండి.
హనుమాన్ జయంతి రోజు నాడు ఇంట్లో ఆంజనేయ స్వామి ఫోటో ఒకటి పెట్టుకొని
హ్మ్. హ్మ్.
తమలపాకుల దండ, అలాగే సింధూరం స్వామివారికి అర్చన చేయండి. సింధూరంతో ఎందుకు అర్చన చేయాలి, తమలపాకుల దండ ఎందుకు వేయాలి అంటే దానికి మూల కారణాలు ఉన్నాయి.
హ్మ్.
రామరావణ యుద్ధం జరుగుతుంది. రావణాసురుడు కామరూపుడు, ఒక్కడ అంతెత్తున్నాడు, అటు తిరుగుతున్నాడు, మాయమైపోతున్నాడు.
ఆ!
రాముడు వారేమో మరి సామాన్యమైనటువంటి విధానం,
హ్మ్.
బాణాలైతే వేస్తున్నారు మినహాయిస్తే కనిపించట్లా, అందలేకపోతున్నారు ఆయన్ని.
ఓకే.
అప్పుడు ఆంజనేయ స్వామి వారు భవ్యోచన చేసి రాముడు వారిని లక్ష్మణుడు వారిని భుజాల మీద కూర్చోబెట్టుకొని ఆకాశమంతగా తన కాయాన్ని పెంచి ఆకాశ మార్గంలో యుద్ధం చేయడం మొదలుపెట్టారు.
హ్మ్. ఓకే.
ఆ యుద్ధం చేస్తుంటే కింద ఉన్నటువంటి రాక్షసులందరూ కూడా అత్యంత ప్రమాదభరితంగా వేసిన బాణాలు, కత్తులు అవన్నీ కూడా తగిలి ఆంజనేయ స్వామి వారి పైన ముఖం నుంచి కింద వరకు కూడా రక్తం చింది గాయపడి ఎర్రగా అయిపోయాడు ఆయన.
హ్మ్.
అంత రక్తం చింది గాయపడుతుండే. అయినా సరే రాముడు అవన్నీ పట్టించుకోకుండా రాముడు వారితో యుద్ధం చేయిస్తూనే ఉన్నాడు.
తిరు
సూర్యాస్తం అయ్యే సమయంలో ఆ గోధూలిక సమయం వస్తుంది సాయంత్రం.
ఆ!
ఆ సూర్యుడు దిగే సమయం ఉన్నప్పుడు ఆ సింధూర వర్ణం ఏదైతే ఉంటుందో అది ఆంజనేయ స్వామి వారి మీద పూర్తిగా పడటం వలన ఈ ముఖం నుంచి కింద వరకు కూడా ఒక అద్భుతమైనటువంటి సింధూరపు రంగులో మారిపోయేటప్పటికి దేదీప్యమానంగా ప్రకాశించే ఆంజనేయ స్వామి వారిని చూసి రాక్షసులు కూడా అక్కడి నుంచి పారిపోయారు.
ఓకే. ఓకే.
దాంతో ఆనందపడ్డాడు ఆయన.
ఆ!
అంటే వాళ్ళిద్దరిని నేను ఇక్కడ ఎక్కించుకొని యుద్ధం చేస్తుంటే ఏదో ఒక రకంగా రామలక్ష్మణులు వాళ్ళని నన్ను హింసిస్తున్నారు కాదు, రాముణ్ణి లక్ష్మణుని కింద నుంచి ఎంతోమంది హింసిస్తున్నారు. ఆ డబ్బుల్ని నాకు తగిలినాయి, నాకు ఎక్కడ ఇంత నొప్పి కూడా తగలలేదు, కానీ రక్తం మాత్రం కూడా సింధూరం రంగులో భయానకంగా కనిపించబట్టి రాక్షసులందరూ పారిపోయారు ఆహా అని చెప్పి ఆనందపడతాడు ఆయన.
హ్మ్. హ్మ్.
కాబట్టి సింధూరం అంటే ఆయనకి చాలా
ప్రీతి.
సింధూరంతో అర్చించారు ఆ రంగు కనుక.
ఓకే.
అలాగే సీతా అమ్మవారి అన్వేషణ కోసం వెళ్తారుగా.
హ్మ్. అవును.
ఎప్పుడైతే మీరు ఒక పని చెప్తే ఆ పని చేస్తే సక్సెస్ఫుల్గా తిరిగి వస్తే వాడికి సన్మానం సభ పెడతారు, ఏదో పరంగా ఏదో వ్యవహారం చేస్తారు.
అవును. సెలబ్రేషన్స్. ఆ!
అప్పట్లో ఏమున్నాయి, ఆకులు తీగలు తప్పితే
<chuckles> ఆ!
ఏ చెట్టు చూసినా తమలపాకులు తీగలు.
ఆ!
ఆంజనేయ స్వామి సీతామ్మవారిని చూసి వచ్చారని చెప్పి ఆనందంతో వద్దు వద్దు అంటున్నప్పటికీ కూడా ఆ తీగలు మొత్తం తీసుకొచ్చి ఆయన మెడలో వేశాడు.
తమలపాకుల దండ. ఆ!
అంటే ఆ తీగలతో సన్మానం చేశారు, అక్కడ ఏం లేవు.
ఓకే.
కనుక దానికి అది గుర్తు.
హ్మ్.
అంటే ఆ తమలపాకులు అంటే ఆయనకి ఇష్టం కాబట్టి ఆ రెండిట్లతోటి తమలపాకులు మాల సింధూరం స్వయంవరం మీద వేసి త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాను యత్నమాస్తాయ దుఃఖ క్షయకరో భవ అనేటువంటి శ్లోకాన్ని అయినంత సార్లు పారాయణ చేసుకోవడము, లేదా హనుమాన్ చాలీసా 11 సార్లు పారాయణ చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆంజనేయ స్వామి వారు ఎవరు తెలుసా అండి?
ఆ!
సాక్షాత్ రుద్రస్వరూపం.
శివుడు. హ్మ్.
ఒకసారి సీతా అమ్మవారు ఆయనకి భోజనం పెడుతుంది.
ఆ!
ఆవిడ పెడుతుంది, నేను తింటున్నాడు.
అలా పెడుతూనే ఉంటే తింటూ
ఆవిడ పెడుతూనే ఉంది, తింటూనే ఉన్నాడు. లక్షలాది మందికి కోసం ఉన్న గుండికలు అయిపోతున్నాయి, ఆవిడ పెడుతూనే ఉంది.
ఆ!
ఈయన ఆవిడ ఏదో తినలేక తింటున్నాడు,
సునాయాసంగా.
ఇంకేం పెట్టట్లేదన్నట్టుగా తింటున్నాడు ఈయన.
ఎందుకనట్లా?
చెప్తా, అంటే ఒక్కొక్క అవతార విషయం ఒక్కొక్క విధానం తెలుసుకోవటానికి కూడా కొంచెం ఉండాలి.
ఆ!
సీతా అమ్మవారు అంటే మన రాముడి వారి భార్యగా మనం అనుకుంటూ ఉంటాం అమ్మవారు మనం, కానీ బంటుగానే అనుకుంటుంది ఆంజనేయ స్వామిని ఆవిడ.
హ్మ్. ఓహ్!
రాముడి వారి దగ్గరికి వెళ్ళి, నాథ ఏంటిది, ఆంజనేయ హనుమంతుడు ఆ వానరం ఇక్కడ కూర్చోబెట్టాను, ఏవో పెడుతున్నాను, నేను పెడుతున్నానని తింటున్నాడు ఆయన, ఎక్కడ నా వల్ల కావట్లేదు, వండిన వండి అయిపోతున్నాయి అంటే, ఏమనుకుంటున్నావు హనుమంతుడు అంటే నా దగ్గర ఏదో పని చేస్తున్నాడు, నా దగ్గర ఏదో ఉన్నాడు, రామా రామా అనుకుంటున్నావు, చుట్టూ తిరుగుతుంది భటుడు అనుకుంటున్నావా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈశ్వర స్వరూపం 11వ వంశ.
అంటే రాముల వారికి తెలుసా?
అయ్యో ఈశ్వర స్వరూపము ఆయన 11వ వంశ.
ఆ! హ్మ్.
ఆయన వల్లనే మనం ఇవాళ భర్తకి బట్ట కట్టాము, ఆయన వల్లనే నువ్వు లంక నుంచి బయటకు వచ్చి లంకలో ఉన్నావని తెలిసింది.
హ్మ్. హ్మ్.
ఆయన ఆంజనేయ స్వామి వారు కాదు, ఈశ్వరుడి అంశ ఆ రూపంలో వచ్చారు.
ఓకే.
నమస్కారం చేసుకో వెళ్ళంటే ఆంజనేయ స్వామి వెనకాల కూర్చొని, తండ్రి నువ్వెవరో తెలియక నేను ఇదయ్యాను, ఇప్పుడు నీ యొక్క పరమార్థం అంటే నువ్వెవరైనటువంటి పరమార్థం నేను తెలుసుకున్నాను, శాంతించయ్యా అంటే అప్పుడు ఆయన శాంతిస్తాడు.
హ్మ్. ఇప్పుడు మీరన్నట్టుగా వీళ్ళంతా దేవతలు. శివుడి యొక్క అంశ, శివుడి ఇంకొక స్వరూపమే ఈయన. మరి రక్తం రావటం ఇదంతా మానవ శరీరాలకే కదా వస్తాయి. వాళ్ళ దివ్య శరీరాలు కదా! కావా?
ఇప్పుడు అదే చెప్తున్నానమ్మా, దివ్య శరీరం అయినప్పటికీ కూడా మానవ శరీరంలో జన్మ వచ్చింది కదా.
ఓకే.
వాళ్ళు జన్మించింది మానవ శరీరంలో, వాళ్ళ యొక్క స్థితి మొత్తం శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
మరి మానవ శరీరంలో పుట్టాడు, అంత గోవర్ధనాన్ని ఎలా అవుతాడు మరి?
హ్మ్. హ్మ్.
తత్వం వేరు, జన్మ వేరు.
ఓకే.
క్షేత్రము బీజము అంటారమ్మా దాన్నే.
ఆ! ఆ!
జన్మ వేరు, ఆ జన్మ తత్వం వేరు,
హ్మ్. ఓకే. అంటే పర్పస్. ఓకే.
అది వేరు. కాబట్టి దానికి దీనికి మనం చేయకూడదు.
హ్మ్.
ఇదేంటని వ్యత్యాసం మనం చేయడానికి మనకు అర్హతలు లేవు.
ఎక్స్‌క్యూజ్.
దశావతారంలో ఒక రూపం రాముడు వారు, ఆంజనేయ స్వామి వారు ఏకాదశ అవతారంలో ఒక రూపం.
హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళంటే శరీరంలో ఉద్భవించారు, ఆ తత్వం ఎక్కడికి పోలేదుగా.
అవును.
అట్లా ఉండబట్టే మనం వాళ్ళు మాట్లాడుకోగలుగుతున్నాం, లేకపోతే మాట్లాడుకోం కదండి. అది పరిస్థితి.
ఓకే. అయితే మొత్తానికి మనం ఒకవేళ జరుపుకోవాలి 2 సార్లు అంటే అది విజయోత్సవము, ఇది మాత్రం జన్మదినము.
జన్మదినం
విజయోత్సవము అంటే సీతమ్మ వారిని కనిపెట్టిన సందర్భంగా అది విజయోత్సవమా?
విజయోత్సవం అనేటువంటిది రకరకాలుగా మన వాళ్ళు చేస్తున్నారు.
అవును. అవును.
అది కూడా గత కొంతకాలం నుంచి వస్తుందమ్మా, ఇంతకుముందు ఎప్పుడూ లేదు.
హ్మ్. హ్మ్.
గత 15-16 సంవత్సరాలుగా మొదట్లో మహావీర జయంతిని ఇంకో రకాలుగా వచ్చి చిన్న హనుమ జయంతి, పెద్ద హనుమ జయంతి అని చేస్తున్నారు.
హ్మ్.
ఏదో సికింద్రాబాదు హైదరాబాదు అన్నట్టుగా.
హ్మ్. <chuckles> అక్కడే.
హనుమంతుడు ఉంది ఒకడే, చిన్న హనుమంతుడు పెద్ద హనుమంతుడు ఇద్దరు లేరు.
హ్మ్.
సరే, ఇక్కడ ఏదో అది ఆచారంగా వచ్చేసింది, చెయ్యవద్దు అని నేను చెప్పను.
హ్మ్. హ్మ్.
కాకపోతే దాన్ని మీ ఇష్టం వచ్చినట్టు ఎలా చేసుకుని హనుమత్ జయంతిగా మాత్రం మీరు చెయ్యవద్దు.
ఓకే.
హనుమత్ జయంతికి ఒకరోజు చెప్పబడి ఉంది. కనీసం మీ ఇంట్లలో మీకు సంబంధించి మీ ఇష్టానుసారం డేట్లకు చేసుకున్నట్టుగా భగవంతుడి విషయంలో ఆచరించద్దని మాత్రం వివరిస్తా అంతే.
చెప్తున్నారు. కానీ గురువుగారు ఇప్పుడు భగవంతునికి సంబంధించిన ఇలాంటివి ఏమైనా విశేషమైన రోజులు వచ్చినప్పుడు ఊరేగింపు అవి ఉత్సవాలు ఏర్పాటు చేస్తారు.
అవును,
కానీ హనుమంతుడి విషయానికి వస్తే బైక్ ర్యాలీలు, జెండాలన్నీ బైక్లకు పెట్టుకొని చేస్తారు. ఎందుకు చేయాలి అసలు ఇది? అంటే ఎవరి ఇష్టానికి వాళ్ళు చేస్తున్నట్టేనా?
అంతే అంతే, అంతకుమించి ఏమీ లేదు.
కానీ అంత అవసరం ఏమీ లేదు అంతే అంటారా?
ఎవరికి వాళ్ళండి ఆంజనేయ స్వామి అనగానే ఇప్పుడు ఒకప్పుడు జెండాపై కపిరాజు అని చెప్పి ఉండేవాడు ఆయన అక్కడ.
ఆ! ఆ!
ఆయన్ని కాస్త తీసేసి జిమ్ముల్లో పెడుతున్నారు.
హ్మ్. జిమ్ముల్లో. ఆ!
జిమ్ములో ఆంజనేయ స్వామి కండల దగ్గర ఆంజనేయ స్వామి ఫోటోలు పెట్టి జిమ్ముల్లో పెడుతున్నారు.
హ్మ్.
వాళ్ళందరికీ ఆంజనేయ స్వామి అంటే కండల వీరుడు, రోల్ మోడల్
హ్మ్. అంటే అత్యంత బలశాలి.
అన్నట్టుగా రోల్ మోడల్గా వాళ్ళందరూ తీసుకొని hanuman jayanti వస్తే ఆ బుల్లెట్లు వేసుకొని అవి వేసుకొని వేసుకొని ఆ కాసేపు భక్తి ప్రదర్శన ముందు రోజు ఉండదు, తర్వాత రోజు ఉండదు.
ఆ! ఓకే.
ఇంకా అవి అసలు మనం దాని గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా మనకు ఉండదమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతే.
ధన్యవాదాలు గురుగారు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించద్దండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.